Friends, welcome back to our channel. Army స్కూల్స్లో పనిచేయడానికి సంబంధించి 12th class క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా 25,000 రూపీస్ శాలరీ పే చేస్తూ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి గైస్. చాలామంది చూస్తున్నారు, అప్లై చేసుకుంటున్నారు, బట్ లైక్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసినట్లయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో that వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి మీరు లైక్ చేసి వాళ్ళకు కూడా షేర్ చేయండి, హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఆర్మీ పబ్లిక్ స్కూల్ నుంచి మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. ఇందులో మనం చూసుకున్నట్లయితే నాన్ టీచింగ్ జాబ్స్ ఉన్నాయి, అట్ the same time మనకు టీచింగ్ జాబ్స్ కూడా ఉన్నాయన్నమాట. చూడండి, యాడ్ ఆఫ్ బేసిస్ అలాగే ఫిక్స్డ్ టర్మ్ బేసిస్ కింద మీకు అంటే ఏంటంటే కాంట్రాక్చువల్ జాబ్స్గా చెప్పొచ్చు. ఇందులో మనకు టీజీటీ జాబ్స్ ఉన్నాయి, పిఆర్టీ జాబ్స్ ఉన్నాయి, అండ్ అలాగే ఇంకా మనకు పీపీఆర్టీ జాబ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. అండ్ అలాగే క్లర్క్ జాబ్స్ ఉన్నాయి, ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి. కంప్లీట్గా మనం అయితే తెలుసుకోవడానికి ట్రై చేద్దాము. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కాబట్టి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకున్న తర్వాత అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో దీంట్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే ముందుగా నాన్ టీచింగ్ జాబ్స్ చూద్దాము, తర్వాత టీచింగ్ జాబ్స్ కూడా చూద్దాం. చాలామంది డిఎడ్ బిఎడ్ క్వాలిఫికేషన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా జాబ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ముందుగా మనకు లోవర్ డివిజన్ క్లర్క్ జాబ్స్ చూసుకున్నట్లయితే కనుక మనకు గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేసి ఉండాలని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తారు. ఎంఎస్ ఆఫీస్ లాంటి కంప్యూటర్ ఆపరేషన్స్ మీకు తెలిసి ఉండాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. నర్సింగ్ అసిస్టెంట్కి సంబంధించి 10+2 డిప్లొమా ఇన్ నర్సింగ్ సంబంధించిన క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేయొచ్చు. ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారనమాట. సో ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు అప్లై చేయండి. కంప్యూటర్ ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి 10+2 ఉండాలన్నమాట. అలాగే కంప్యూటర్ సర్టిఫికేట్ అయితే మీకు ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? సో నెక్స్ట్ అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక పిఆర్టీ జాబ్స్ అయితే ఉన్నాయి. దీనికి ఎవరు అప్లై చేయాలంటే కనుక ఎవరైతే బీఎడ్ చేశారో వాళ్ళు అప్లై చేయొచ్చు, డిఎడ్ చేశారో వాళ్ళు అప్లై చేయొచ్చు అనమాట. సో వాళ్ళైతే అప్లై చేసుకోండి. డిఎడ్ బిఎడ్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక అప్లై చేసుకోండి, అన్ని సబ్జెక్ట్స్ కూడా. అండ్ అలాగే టీజీటీ జాబ్స్ ఉన్నాయి. English, Hindi, social science, science and maths. Graduation complete చేయాలి, బీఎడ్ ఉండాలి, 50% మార్కులు. కంప్యూటర్ అప్లికేషన్ అంటే మీకు సిస్టమ్ని ఆపరేట్ చేయగలిగే నైపుణ్యం మీకు డిజైరబుల్ క్వాలిఫికేషన్ కింద ఇచ్చారు కాబట్టి మ్యాండేటరీ ఏం కాదు, ఒకవేళ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు అంతే. అండ్ అలాగే నెక్స్ట్ మనకు పీపీఆర్టీ జాబ్స్ కూడా ఉన్నాయి. బాల్ వాటిక టీచర్స్ అని చెప్పేసి 25 వేకెన్సీస్ వరకు ఉన్నాయి. ఎవరు అప్లై చేయొచ్చు అంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయాలి 50% మార్కులతో, diploma in nursery teacher education, so ఈ యొక్క క్వాలిఫికేషన్ కానీ, ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ఈ యొక్క క్వాలిఫికేషన్ కానీ, ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఈ క్వాలిఫికేషన్ కానీ మీకు ఉండాలి. బీఎడ్ నర్సరీ చేసిన వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. సో ఈ విధంగా చాలా రకాల టీచింగ్, నాన్ టీచింగ్ జాబ్స్ అయితే రిలీజ్ చేశారు.
అప్లై చేయడానికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ 40 ఇచ్చారు. ఓకేనా? ఫర్ ఫ్రెష్ క్యాండిడేట్స్, ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్కి బిలో 55 అని చెప్పేసి ఇచ్చారనమాట. 1 ఏప్రిల్ 2026 అనేది కట్ ఆఫ్. దీనికి ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో ఒకవేళ టీచింగ్ జాబ్స్కి మీరు అప్లై చేయాలి అంటే కనుక సీటెట్ ఖచ్చితంగా ఉండాలని చెప్పి కూడా చెప్తున్నారు. ఓకేనా? దీనికి అప్లికేషన్ చూసుకున్నట్లయితే ఫీ వచ్చేసరికి 250 రూపీస్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు. శాలరీ రేంజ్ చూడండి, బాగున్నాయి శాలరీస్ అయితే. టీజీటీ వాళ్ళకి 36,000 వస్తుంది, పీఆర్టీ వాళ్ళకి 34,500 వస్తుంది. తర్వాత స్పోర్ట్స్ కోచ్ 30,000, అలాగే బాలవాటిక టీచర్స్ వచ్చేసరికి 22,920, అలాగే రిమైనింగ్ జాబ్స్ కూడా అరౌండ్ ఒక 20,000 వరకు కూడా వీళ్ళైతే పే చేస్తున్నారు, చూసుకోవచ్చు. ఓకేనా? దీనికి సెలక్షన్లో కూడా ఇంటర్వ్యూ ఉంటుంది. దానికి ఎటువంటి టీఏ డిఏ అయితే పే చేయమని చెప్పి చెప్తున్నారు. టీచింగ్ స్టాఫ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి టీచింగ్ స్కిల్స్ కూడా మేమైతే చెక్ చేస్తాము, ఇంటర్వ్యూ కూడా ఇంక్లూడ్ చేయబడి ఉంటుందని చెప్పి చెప్తున్నారన్నమాట. సో దాని ఆధారంగా జాబ్ సెలెక్షన్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ప్యూర్లీ టెంపరీ బేసిస్ కింద కొన్ని రోజుల పాటు తీసుకుంటారు. అది 1 ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్ కావచ్చు, 3 ఇయర్స్ కావచ్చు. సో వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్తారన్నమాట. సో దీనికి సంబంధించిన పోస్టింగ్స్ ఎక్కడ ఉంటాయంటే మీకు హర్యానాలో ఉంటాయి. ఓకేనా? సో ఎవరైతే షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇంటర్వ్యూ కాల్ వస్తుందని చెప్పి చెప్తున్నారన్నమాట. ఓకేనా? సో ఇది ఓవరాల్గా జాబ్ డీటెయిల్స్ అయితే. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే అప్లై చేయొచ్చు. వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you.